Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. Right, ఈ రోజు మనం ఏ టాపిక్ ను డిస్కస్ చేయబోతున్నాము అంటే, ఫస్ట్ గా ఎవరైతే CDPO ఈఓ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి మనం ఒక అద్భుతమైనటువంటి బ్యాచ్ మీ ముందుకు తీసుకురావడం జరిగినది. దేనికి సంబంధించి అంటున్నామండి, CDPO ఈఓకి సంబంధించి మేము ఒక అద్భుతమైనటువంటి క్రాష్ కోర్సును మీ ముందుకు తీసుకురావడం జరిగింది. CDPO ఈఓకి సంబంధించి మేము ఒక క్రాష్ కోర్స్ తోటి మీ ముందుకు రావడం జరిగినది. ఇది వెరీ వెరీ కాన్ఫిడెన్షియల్ బ్యాచ్ అండి, జాబ్ ఓరియంటెడ్ బ్యాచ్ అండి. ఓకేనా? ఈ క్రాష్ కోర్స్ ఎన్ని రోజుల పాటు ఇస్తున్నాం మీకు? ముప్పై రోజుల పాటు ఈ బ్యాచ్ ఇస్తున్నాం. ఇది మెయిన్ గా ఫోకస్డ్ బ్యాచ్ గా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రైట్, ఏమంటున్నామండి, చాలా ఫోకస్ గా ఈ బ్యాచ్ మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎలా అంటే ఇది జాబ్ ఓరియంటెడ్ బ్యాచ్ గా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఇంతకు ముందుకు మీరు ఎన్నిసార్లు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా ఈ థర్టీ డేస్ మనం ఇచ్చేటువంటి స్టడీ ప్లాన్ కానీ, సక్సెస్ టిప్స్ కానీ, మనం ఇచ్చేటువంటి ప్రిపరేషన్ టిప్స్ కానీ, మనం ఇచ్చేటువంటి లెసన్స్ కానీ చాలా అద్భుతంగా మీకు యూజ్ అవుతాయి. సో ఇక్కడ ఈ బ్యాచ్ మీకు ఎంతకు అందిస్తున్నానంటే కేవలం రెండు వేల రూపాయలకే అందించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఈ బ్యాచ్ని ఎలా పొందాలి అంటే ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్లే స్టోర్కి వెళ్ళి మీరు icon Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ బ్యాచ్ను అంటే ఈ కోర్సును డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈఓ CDPO Crash course ఉంటుంది, thirty days batch, job oriented batch. ఆ బ్యాచ్ లో మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నంబర్కి కాల్ చేయండి, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మేము అందిస్తాం. రైట్, దీంట్లో మేము ఏం అందిస్తున్నాం, పేపర్ టూకి సంబంధించి sociology, ఓకే, నెక్స్ట్ ఇంకేమంటున్నాం, చైల్డ్ డెవలప్మెంట్. ఓకేనా, ఏమంటున్నామండి, చైల్డ్ డెవలప్మెంట్. దీని తర్వాత ఇంకేమంటున్నామండి, చైల్డ్ డెవలప్మెంట్ తర్వాత ఈ యొక్క ఫుడ్ అండ్ Nutrition. ఏమంటున్నామండి, ఫుడ్ అండ్ Nutrition. ఈ సబ్జెక్టులకు సంబంధించినటువంటి కంటెంట్ను మీకు అందిస్తున్నాం. మనకు ఓవరాల్ గా పేపర్ టూలో ఎన్ని ఉంటాయి అంటే ఈ యొక్క పది యూనిట్లు ఉన్నాయి. ఎన్ని యూనిట్స్ ఉన్నాయి అంటున్నా, పది యూనిట్స్ ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్ని యూనిట్లు ఉన్నాయి అంటున్నా, ఇక్కడ ఓవరాల్ గా మొత్తము ఒక పది యూనిట్లు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. So thirty days three days ఒక యూనిట్ ను మనం కంప్లీట్ చేస్తున్నాం. ఫస్ట్ యొక్క వన్ యూనిట్ ఎన్ని రోజులు, మూడు రోజులు. ఇట్లా పది యూనిట్లకు మొత్తం ఈ యొక్క త్రీ టెన్ థర్టీ డేస్ లో మనం ఈ ప్రోగ్రామ్ ను ఫినిష్ చేయడం జరుగుతుంది. సో ఈ బ్యాచ్ మనకు రేపటి నుంచి ప్రారంభమవుతుంది. అనగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నవంబర్ ట్వంటీ సిక్స్ ఉందనుకోండి, ఈ యొక్క twenty six, twenty seven, twenty eight ఈ త్రీ డేస్ మీకు యూనిట్ వన్ క్లాస్ అవుతుంది. ఏమంటున్నామండి, యూనిట్ వన్ సమాజం, సమాజం యొక్క లక్షణాలు ఏమిటి, సముదాయం, ఇదంతా నవంబర్ ట్వంటీ సిక్స్త్ రోజున. నవంబర్ ట్వంటీ సెవెన్ రోజున ఏ టాపిక్ చెప్తాం? ఈ యొక్క concept of control, social controlling, rural social stratification, ఈ టాపిక్స్ ను నవంబర్ ట్వంటీ ఎయిట్ రోజున, ట్వంటీ సెవెంత్ రోజున ఇస్తున్నాం. ఇకపోతే నవంబర్ ట్వంటీ ఎయిట్ రోజున ఏ టాపిక్ ఇస్తున్నాం చూడండి. ఇక్కడ సమాజము, సమాజం యొక్క లక్షణాలు, యొక్క సముదాయం, ఇదంతా డే వన్ రోజున topic. Day one. Day two రోజున ఏ టాపిక్స్? ఎవ్రీడే మూడు టాపిక్లు, మొత్తం పది రోజుల్లో ముప్పై పది యూనిట్లు, ముప్పై రోజుల్లో పది యూనిట్లు కంప్లీట్ ఇస్తున్నాం. ఇప్పుడు డే ట్వంటీ అంటే సెకండ్ ట్వంటీ సెవెంత్ రోజున ఏ టాపిక్ ఇస్తున్నాం? ఈ యొక్క concept of control, social control, యొక్క సామాజిక లేదా సాంఘిక నియంత్రణ, ఏమంటామండి? సాంఘిక నియంత్రణ యొక్క next concept of control, rural social control stratification, ఈ టాపిక్స్ అన్ని ఈ రోజున. ట్వంటీ ఎయిట్ రోజున ఏమంటున్నాం? Caste system, caste system, S C, S T, B C welfare programs, rural ఏరియాలో ఉన్నటువంటి B C, S C, S T welfare programs ఏ విధంగా ఉన్నాయి, వాటి ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, స్కీమ్స్ ఏంటి వాళ్ళకు వచ్చినటువంటి, ఇవన్నిటి మీద మనం ఇట్లా డిస్కషన్ ఇస్తున్నాం. అంటే ఒక యూనిట్ ను మూడు రోజులలో, ఇట్లా పది యూనిట్లు మొత్తం ముప్పై రోజులు. పేపర్ టూ అద్భుతంగా మీకు లైవ్ క్లాసెస్ ఇస్తున్నాం. ఈ లైవ్ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ నవంబర్ ట్వంటీ సిక్స్ రోజున ఈ యొక్క సొసైటీ, క్యారెక్టర్ ఫీచర్స్, కమ్యూనిటీ, దీని మీద మీకు ఈ ఎగ్జామ్ టైం అంటే క్లాస్ చెప్పిన తర్వాత మీకు ఏం చేస్తున్నాం, ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దీని మీద ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. దీని మీద ఏమి ఇస్తున్నాం? Exam plus explanation. అంటే ఒక టాపిక్ అయిపోయిన తర్వాత ఆ చాప్టర్ మీద ఎగ్జామ్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం. క్లాస్ టైమింగ్స్ ఎప్పటి నుంచి, క్లాస్ టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? ఫైవ్ థర్టీ నుంచి నైన్ పిఎం వరకు మీకు క్లాస్ అవుతుంది. టెన్ టు లెవెన్ ఏఎం మీకు ఎగ్జామ్ ఉంటుంది. Ten to eleven A M exam ఉంటుంది. Five thirty to nine P M వరకు మీకు క్లాస్ ఉంటుంది. ఈ విధంగా క్లాసు ప్లస్ ఎగ్జామ్ ప్లస్ అంటే లైవ్ క్లాస్ అండి. ఒకవేళ లైవ్ మిస్ అయితే మీరు ఎన్నిసార్లు అయినా మళ్ళీ క్లాస్ వినడానికి అవకాశం ఉంటుంది. వీడియో అవైలబుల్ గా ఉంటుంది. క్లాస్ వస్తుంది, వెరీ ఎగ్జామ్ క్లాసెస్. మీరు ఎక్కడ ఇలాంటి క్లాసెస్ వినకపోవచ్చు. లైవ్ క్లాసులు వస్తాయి, మరియు క్లా అంటే crash course thirty days live క్లాసులు వస్తాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ వస్తాయి, మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. చివరిలో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు నాటికి మన ప్రోగ్రామ్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఎగ్జామ్ వరకు మీకు గ్రాండ్ టెస్ట్ పెట్టి వాటిపైన ఎక్స్ప్లెనేషన్ కూడా అందించడానికి మేము రెడీగా ఉన్నాం. సో ఈ కోర్స్ అనేది మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మీరు ఇప్పటి నుంచి ఎన్నో రోజుల నుంచి ప్రిపేర్ అయినటువంటి మీ ప్రిపరేషన్ కి ఇది మరింత స్పీడ్ అందిస్తుంది, మీలో కాన్ఫిడెన్స్ పెంచుతుంది. నేను సాధించలేమోనేమో సాధించలేనేమో అని భయపడుతున్న వారిని కూడా ఒక అసాధారణ ప్రతిభతో ఒక విజయాన్ని మీ సొంతం చేయబోతుంది ఈ crash course. Job oriented batch. మీరు ఎప్పుడు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదవకూడదు, ఇలాంటి సక్సెస్ టిప్స్ ను, బెస్ట్ టిప్స్ ను, స్టడీ ప్లాన్ ను ముప్పై రోజుల పాటు మనం ఏమేమి ఇస్తాం, ఇవన్నీ మీకు పీడిఎఫ్ రూపంలో టైం టేబుల్ కూడా ఈ రోజే అందించినాం అందరికీ జాయిన్ అయిన వాళ్ళకు. మరి ఇంకా జాయిన్ కావాల్సిన వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాండి, ప్లే స్టోర్కి వెళ్ళండి, icon Ganesh sir app ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ కోర్సును పొందండి. Extraordinary job oriented batch thirty days లో మీ జీవితం మారబోతుందా? ఎస్, మీకు ఈ కోర్సు మీ చేతిలో ఉంటే థర్టీ డేస్ లో మీ జీవితం మారడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగం మీ సొంతం అవుతుంది. అలాంటి క్లాసెస్ ను మీరు వినొచ్చు ఎవ్రీడే ఈవినింగ్ సెషన్ లో, మరియు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఎగ్జామ్ ఉంటుంది. అందుకేనా ఇలాంటి క్లాసెస్ ను మీ ముందుకు తీసుకొచ్చాం. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ యొక్క డిస్క్రిప్షన్ లో మన ఫోన్ నంబర్ ఉంటుంది, దాన్ని కూడా కాల్ చేయొచ్చు. Thank you, thank you all of you. ఈ యొక్క విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే CDPO ఈఓకి సంబంధించి ఇలాంటి క్లాసెస్ ఎవరు ఇవ్వబో ఇవ్వలేదు, మనం మాత్రమే ఇస్తున్నాం. Very very lowest price rate, కేవలం రెండు వేల రూపాయలు. నీ జీవితంలో సక్సెస్ కు తొలిమెట్టు ఈ యొక్క classes. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon Ganesh సార్. జై భారత్.